ఫోర్స్ చూస్తేనే సినిమాని ఆడియన్స్ రప్పించగలంత ఒక అట్రాక్షన్ ఉన్న హీరో ఆయన. సో ఆయన సినిమాలు చూస్తూ, ఆయన డ్యాన్సులు చూస్తూ పెరుగుతూ వచ్చింది నాకు ఒకసారి నేను I mean to say నేను వెంకటేష్ గారితో చేశాను, బాలకృష్ణ గారితో చేశాను. అండ్ ఇలా నేను చిన్నప్పుడు చూసిన హీరోలు అందరినీ వన్ బై వన్ చేసుకుంటూ చేసుకుంటూ ఇప్పుడు చిరంజీవి గారి దగ్గరకు వచ్చేసరికి ఒక తెలియని ఒక ఎమోషనల్ మూమెంట్ అయితే ఉందండి నేను ఫస్ట్ రోజు మాత్రం. అండ్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మన journey, so one by one step by step step by step వచ్చాం కదా అని ఒక చిన్న ఎమోషనల్ మూమెంట్ అయితే ఉంది ఫస్ట్ డే.
ఆ గుర్రం షాటు చాలా వింటేజ్గా ఉంది.
భీమ్స్
ఆ లాస్ట్లో వచ్చిన గుర్రం షాటు, ఆ షాటు ఏమన్నా స్పెసిఫిక్గా మీ ఇంట్రెస్ట్
అంటే వాళ్ళ ఫీలింగే, ఇప్పుడు వాళ్ళలా ఆలోచించటమే. సో ఎప్పుడో కొండవీటి దొంగలో చూశాను ఆయన చిన్న గుర్రంతో అలా వాక్ చేసుకుంటూ రావటం. సో ఒక సాంగ్లో అలా నాకు ప్రజెంట్ చేయాలనిపించింది. సో
చాలా బాగుంది భయ్య.
భీమ్స్ గారు
మన శంకర్ వరప్రసాద్, శంకర్ వరప్రసాద్ గారు అని ఆయన ఒరిజినల్ టైటిల్ని మీ సినిమాకి దొరకడం అంటే ఇప్పుడు ఆయన నూట యాభై ఆరు సినిమాలు చేసినా ఎప్పుడు పడని ఈ టైటిల్ ఈ సినిమాకి దొరకడం ఎలా ఉంది?
అది ముఖ్యంగా నేను చెప్పిన వెంటనే ముందు చిరంజీవి గారు యాక్సెప్ట్ చేశారు ఫస్ట్, అక్కడే నాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ అంటే పేరు ఎప్పటి నుంచో నాకు అనిపించింది, అంటే ఆయన ఒరిజినల్ పేరుని చిరంజీవిగా మార్చారు కదా, సో ఆ ఒరిజినల్ పేరే క్యారెక్టర్ పేరు ఉంటే బాగుంటుంది అని చెప్పి అనుకున్నాం. సో కుదిరేసి.
అనిల్ గారు హాయ్. అనిల్ గారు హాయ్.
భీమ్స్ భీమ్స్ గారు భీమ్స్ గారు.
అనిల్ గారు, అనిల్ గారు ఇక్కడ.